ఏం పేరు?
దుర్గాప్రసాద్.
ఎంతవరకు చదివా?
అసలు
అస్సలు చదవలేదు, అందుకే అలా ఉన్నా. మరి ఏం పని చేస్తున్నావు?
అతను పని చేయలేదు.
కర్రిచ్చి కొట్టేయాలి మళ్ళీ నవ్వుతున్నావు చూడు అలాగే సిగ్గులేక నేను.
ఏంటి నన్నే నన్నే కొడతాను అంటున్నాడండి.
మమ్మల్ని కొడతామంటున్నాడు.
మరి మీరేం చేస్తున్నారు? మరి చిన్నప్పటి నుంచి మరి చదువు పంపించకపోతే ఇలాగే తయారవుతారు.
చదువు పంపించానండి, చదువు పంపిస్తే
ఇరవై సంవత్సరాలు వచ్చాక గేట్లో దాటుతారు, దానికన్నా ముందు మీరు ఏం చేస్తున్నారు? పనిలో పెట్టండి మర్యాదగానా. ఏం పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి? ఇంట్లో ఇంట్లో పరిస్థితి చూసి నవ్వెలాగ వస్తుంది నీకు, ఎద్దులా ఉన్నావు.
అంటే నే నేను చదవన అయిపోయాను కాడ.
తప్పు కదా, జుట్లు పెంచుకొని రౌడీ వాళ్ళలాగా గోండా అవుదాం అనుకుంటున్నావు. పోనీ అదేనా అని ఇంటే ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, ఇవాళ వెళ్ళిపో, నష్టమేం లేదు నీలాంటి కొడుకులు ఉంటే.
మొగ్గ చెప్పాను, ఈ పది మంది అయ్యా నేను అడి నాకొద్దు.
ఒక చదువు లేదు, నీ బిహేవియర్ ఏంటి చూడు, చూపు ఎలా చూస్తున్నాడు.
చుట్టుపక్కల వాళ్ళు పట్టించుకోరు కదా, ఎంత తవ్వాడుతున్నారో మీకు తెలిసేది.
చుట్టుపక్కల వాళ్ళకి
నేను అనిపిస్తున్నాను.
చుట్టుపక్కల వాళ్ళకి ఏం అవసరం? నీ కొడుకు గోళ్ళకి ఊరు వాళ్ళకి ఏం అవసరం?
అదే అండి మరి.
చెప్పేది వినవయ్యా.
సరే అండి.
నువ్వు పెద్ద
మీరు ఎలా రివర్స్లో మాట్లాడబట్టి పిల్లలు ఎలా తయారయ్యారు. నువ్వు రావడి రేపటి కట్ట గుండు కట్ట లేకుండా నువ్వు ఉన్నావా, నేనే వచ్చి గుండు చేసేస్తాను నేను. ఇరవై సంవత్సరాలకి నీకు ఏట్రా అన్ని వేషాలు? సరిగ్గా చదువు లేదు, ఒక పని లేదు. చూడు రౌడీ వాళ్ళగా. మీరు ఎవరు తాగి ఉన్నారు? ఇద్దరు ఎవరు తాగున్నారు, స్మెల్ వస్తుంది. అమ్మ నమస్తే అమ్మా, మీ పేరేంటి?
వరలక్ష్మి,
వరలక్ష్మి గారు. వీళ్ళందరూ ఎవరు మీ పిల్లలా?
ముగ్గురు పిల్లలు,
ఏ మధ్యలో ఆయన ఎవరు?
మా ఆయన.
మీ ఆయన. మీకు పెళ్ళి అయిపోయిందా?
మరి పిల్లలు కూడా పిల్లలు వచ్చారండి.
ఏమో అడుగుతున్నాను, మీరు పిల్లల్లాగా ఉంటేనో
మరి
ఆడు మాట్లాడకూడదు.
అంటే మీకు పెళ్ళి అయినట్లు లేరు, అంత యంగ్గా ఉన్నారని.
అదే
ఓకే, పెళ్ళి అయింది, ముగ్గురు పిల్లలు. ఆ అబ్బాయి మీ అబ్బాయినా?
మా అబ్బాయి పెద్దోడు
పెద్దోడండి,
ఏం పేరు?
దుర్గాప్రసాద్.
ఏంటి అవతారం ఏంటి?
అవతల ఏదో తిరుపతి వెళ్తాడంటే మరి ఎప్పుడు వెళ్తాడో తెలదు. మా మీద డీల్తుంటే ఇంకా
ఏం చదువుతున్నావు నాన్న?
మరి చదివే లేదు.
చదవలేదండి.
నిన్ నిన్ను అడుగుతున్నానా తన్ను అడుగుతున్నానా?
మా అలాగే అడగండి. అది అది
నోరుంది కదా. ఏం ప్రసాద్, నోరుందా లేదా? ఉందా లేదా? ఏం చదువుతున్నా?
చదవలేదు.
ఎంతవరకు చదివా?
అసలు
అస్సలు చదవలేదు, అందుకే అలా ఉన్నావు. మరి ఏం పని చేస్తున్నావు? నూర్పులు వెళ్తున్నావా? ఎందుకు జుట్టు అంత వచ్చింది?
తిరుపతి.
తిరుపతి వెళ్ళాలని మొక్క. ఎందుకు మొక్కుకున్నావు తిరుపతి వెళ్ళాలని? ఏం సాధించాలని, ఏం సాధించావని, ఏం సాధించబోతున్నావని తిరుపతి మొక్కు చేసుకున్నావు?
మొత్తం
నవ్వుతున్నావు ఏంటి? ఏది అడిగిన ఆడపిల్లలాగా? ఏం దేనికి మొక్కు?
మొత్తం
చిన్న మొక్కు అంటే ఏడిది? చహ ఇంతమంది ఉన్నారు చెప్పలేని మొక్క అది, అలాంటిదేనా? ఈ వయసు ఎంత?
ఇరవై రెండు అండి.
ఇరవై రెండు సంవత్సరాలు. ఎన్నాళ్ళ నుంచా జుట్టు పెంచుతున్నావు? సంవత్సరం నుంచా, ఆరు నెలల నుంచా?
సంవత్సరం నుంచి.
సంవత్సరం నుంచి. ఇంకెన్నాళ్ళు ఉంటుంది?
అప్పుడు అయిపోతుంది, అప్పుడు అయిపోద్ది.
రేపుది అయిపోద్దా? రేపు క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పటి నుంచి ఎందుకయ్యా మీకు ఇలాంటివి? పిల్లలు పిల్లల్లాగే ఉండాలి, రౌడీలాగా ఉన్నావు నువ్వు. రావాలంటే భయం వేసింది ఇందాక నా మీ మీ మదర్ని చూడడానికి రావాలంటే నేను చూస్తే భయపడ్డాను నేను. వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పేసి అని ధైర్యంగా వచ్చేసాను. ఎవరు లేకపోతే నేను వచ్చి ఉండేదాన్ని కాదు. చదువుకో, చదువు ఎందుకు మానేసావు? అదే మానేసావు, రీజన్ ఏంటి అని.
గేట్ అయితే దాటి
గేట్ దాటేవాడివి?
గేట్
గేట్లు ఏవి దాటేవాడివా? గేట్లు దాటి ఏం చేసేవాడివి? స్కూల్ గేట్లా, బిల్డింగ్ గేట్లా?
సిక్కులు గేట్
స్కూల్ గేట్లు దాటి ఏం గేట్ తీసేవారు కదా నీకు?
సినిమాకి వెళ్ళేవాడిని.
మీ అమ్మగారి పరిస్థితి ఏంటి? ఏమైందమ్మా మీకు?
నాకు హార్ట్లో హోల్ ఉందమ్మా,
హార్ట్లో హోల్ ఉంది. ఓకే.
దానివల్ల ఆపరేషన్ చేసుకునే స్తోమత లేదు మాకు. మందుల వల్ల అలాగా ఈ పిల్లోడు పుట్టిన తర్వాత బయటపడింది.
తిన్న చదువుతున్నాడా?
తొమ్మిది.
చేస్తున్నాను, ఇద్దరు చేస్తున్నాను.
మీరేం చేస్తున్నారు?
కూలి పని అండి.
కూలి పని చేస్తారు. తను కూడా పని చేస్తాడు.
అతను పని చేయలేదండి.
పని చేయవా నాన్న నువ్వు?
పని చేయడండి,
ఏదైనా పొల పని చేద్దాం, లేకపోతే ఊరైనా తిరగడమే అండి.
గేట్లు దాటడమే.
గేటు దాటమే, ఇంటికి వచ్చే తవ్వు ఆటమను.
గోడలు గేట్లు కర్రిచ్చి కొట్టేయాలి. మళ్ళీ నవ్వుతున్నావు చూడు అలాగే సిగ్గులేక నేను.
ఏంటి నన్నే నన్నే కొడతాను అంటున్నాడండి.
మమ్మల్నే కొడతామంటున్నాడు.
మరి మీరేం చేస్తున్నారు? మరి చిన్నప్పటి నుంచి మరి చదువు పంపించకపోతే ఇలాగే తయారవుతారు.
చదువు పంపించానండి. చదువు పంపిస్తే గేట్లు దాడేసి వచ్చి పెట్టాడు.
ఇరవై సంవత్సరాలు వచ్చాక గేట్లు దాటుతారు. దానికన్నా ముందు మీరు ఏం చేస్తున్నారు?
అంతకు ముందేనమ్మా.
అంతకుముందు ఎందుకు దాటుతారమ్మా? ఈ వయసులో ఉన్నప్పుడు దాటుమంటే దాటుతారా?
అలా కాదమ్మా, ఒక మాట చెప్పి లాగించి. నేను హాస్టల్లోనే నాలుగు హాస్టల్లో జాయిన్ చేశాను. నాలుగు హాస్టల్లో జాయిన్ చేశాను. ఎక్కడ రాజమండ్రిలో జాయిన్ చేశాను, ఈ లైన్ కొత్తలో జాయిన్ చేశాను, ఇంకో దగ్గర జాయిన్ చేశాను.
ఇటు రండి.
అన్నీ దాటి వచ్చేసాడు. అయితే అలా పడిపోతున్నాను నేను. ఇంకా చాలా అన్నా తయారయ్యాడు.
ఏమైంది? ఏ
ఇవన్నీ ఇవన్నీ పోసి వస్తున్నాడు. నువ్వేం పెడుతున్నావు నాకు అంటున్నాడు. ఈ ఇప్పుడు బాగోదు, వీళ్ళు చూస్తే పిల్లలు, వీళ్ళు తేవాలిరా, మరి అది నేను చెప్పుకోవాలి కదా, నువ్వేం పెడుతున్నావా నాకు అని అడుగుతున్నాడు.
అవును. ఏం ప్రసాద్, ఇవాళ నుంచి అన్నం పె
నేను ఇవాళ పని లేదు, ఇవాళ పని ఉంటే వైజాగ్ పోదును, వైజాగ్ పనికి పోతున్నాం మమ్మల్ని మూటల పనికి.
వైజాగ్లో ఏం చేస్తావు?
ఆ పనికి కూడా ఇటు వెళ్ళలేదు.
పనిలో పెట్టండి మర్యాదగానా. ఏం పిచ్చి నాటకాలు ఆడుతున్నావు ఏంటి? ఇంట్లో ఇంట్లో పరిస్థితి చూసి నవ్వెలాగ వస్తుంది నీకు, ఎద్దులా ఉన్నావు.
అంటే నే నేను ఎదవన అయిపోయాను అడిగాడ.
తప్పు కదా. నువ్వు ఇరవై రెండు సంవత్సరాలు అంటే పని చేసుకోవాలి కదా, లేదంటే చదివైనా చదవాలి. జుట్లు పెంచుకొని రౌడీ వాళ్ళలాగా గోండా అవుదాం అనుకుంటున్నావు, పోనీ అదే నవ్వు, ఇక్కడ ఉండకు. బరువు కనీసం పూట భోజనమైనా మిగులుతుంది కదా మీ అమ్మకి మీ నాన్నకి. వేరే నువ్వు అలాగే తయారవుతావా? నువ్వేం తయారవుతావు? నువ్వెలా తయారవుతావు చెప్పరా? చదువుకొని బాగా చూసుకుంటానని. ఏ ఏమవుతావు పెద్ద అయితే?
చెప్పరా.
ఏం చదువుతున్నావు ఇప్పుడు నువ్వు?
టెన్త్.
టెన్త్కి వచ్చావా? మామూలు సగం అన్నం అంతా మీ అన్నయ్య తినిస్తున్నట్టు, నీకు లేనట్టుంది ఇంట్లో. టెన్త్కి వచ్చావు మరి మాట్లాడు. నైన్త్ ఎన్ని మార్కులు వచ్చాయి? రేపు నువ్వు కూర్చోరా. వీళ్ళు ఎవరు తాగున్నారు? ఇద్దరు ఎవరు తాగున్నారు, స్మెల్ వస్తుంది. తాగేసావా? ఇవాళ పని లేదు కదా అందుకని ఆ పని పెట్టుకున్నావా?
అవునండి,
అవునండి.
చెప్తాను కదా, నేను అబద్ధం ఆడలేదు కదా.
ఏమని? బాబు గొప్ప నిజాయితీ పరుడు, అవార్డు ఇమ్మంటే వేటి? వెళ్ళి కిరీటం పెడదాం అందరి చేత.
నాకు అబద్ధం అన్నది ఉన్నది నాకు నోట్లోను.
ఎందుకు వచ్చిందో బాగుడు, మాట్లాడకుండా ఊరుకోండి.
కాదు పెద్దాయనా, ఇంటి పరిస్థితి ఇలా ఉంది, ఎంత తాగి వచ్చావు?
ఇంటి పరిస్థితి వచ్చినా అన్నీ కాసిపోతున్నానండి,
కాసుకు రావాలి తప్పదు.
కాసుకొస్తున్నానండి.
మరి అలాంటి కొడుకులు కన్నావు.
కాసుకొచ్చినా ఇంకా నాకు వెనకాల పొడుతున్నారు పోట్లు.
సర్లే కానీ ఇప్పుడు ఇప్పుడు ఎంత తాగావు?
నేను ఒక ఆవు తాగానండి,
హాఫ్ అంటే ఎంత డబ్బులు? డబ్బులు ఎంత?
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. రోజు కూలికి వెళ్తే ఎంత వస్తాయి నీకు డబ్బులు?
నాకు రోజు కూలికి వెళ్తే రెండు వేలు వస్తుంది.
రెండు వేలు వస్తుంది.
రెండు వేలు ఊళ్ళో కూలి చెప్పు.
మన ఊళ్ళో వద్దు, మన ఊళ్ళో కూలి లెక్కేలేదు. నేను
బయట వైజాగ్లో వెళ్తే రెండు వేలు వస్తుంది. ఏం పని చేస్తావు నువ్వు?
మూటల పని
మోటల పని చేస్తావు. వారంలో వారంలో ఎన్ని రోజులు నీకు పని ఇస్తారు వైజాగ్లో అయితే?
రోజు తప్పి రోజు వెళ్తామండి.
రోజు తప్పించి రోజు. ఇవాళ లేదు, రేపు వెళ్తావు.
ఇవాళ
ఆ డబ్బులన్నీ అక్కడ
రేపు వెళ్తే డే నైట్ చేస్తాం.
డే అండ్ నైట్ చేస్తారు. రెండు వేలు సంపాదిస్తే ఇల్లు ఉండదే, పిల్లలు తయారవ్వరే. నువ్వు రెండు వేలు సంపాదిస్తే ఉండదు ఇల్లు, బాగుంటుంది.
బాగుంటుందంటే వెనకాల వీళ్ళందరూ పోచి రావడం
పోషించాలమ్మా మరి ఎవరికన్నా.
అందుకని కదండి పడుతున్నాను నేను.
మరి పడాలి.
ఎందుకు వచ్చిన వాగుడు?
ఇంకా మరి
నువ్వు ఊరుకమ్మా, నువ్వెందుకు నువ్వు ఆవేశపడకు.
ఇప్పుడు ఈయన భోంచి రావాలా, వీళ్ళు భోంచి రావాలి, ఈమెను భోంచి రావాలి, ఈమెను భోంచి రావాలా.
ఈ కూతురిని నాకు ఇచ్చే,
నేను ఒకరిని భోంచి వస్తున్నాను, తీసిపోండి.
అదే ఈ కూతుర్ని నాకు ఇచ్చే. ఆ ఇద్దరు కొడుకులు నువ్వు నువ్వు కూతురు ఆడుకొద్దా?
అడిగి నాకొద్దు,
వాడిని ఇంట్లో నుంచి తోసేయండి పర్వాలేదు.
అడిగి నాకొద్దు.
వాడిని ఇంట్లో ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, ఇవాళ వెళ్ళిపో, నష్టమేం లేదు నీలాంటి కొడుకులు ఉంటే.
నేను మొగ్గమని చెప్పాను, ఈ పది మంది అయ్యా నేను అడిగి నాకొద్దు.
ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఏమ్మా పంపించేద్దామా? మీకు అందరికి ఇష్టమే కదా ఇలాంటి మీలాంటి కొడుకులు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
నేను ఉన్న మాట మొగ్గమని చెప్పాను, తప్పేముందా?
ఒక చదువు లేదు, నీ బిహేవియర్ ఏంటి చూడు, చూపు ఎలా చూస్తున్నాడు.
సబ్బా నువ్వు చేయకూడదు.
ఇంకా నా పిల్ల ఈ ఆడపిల్ల ఉంటే నాకు కొద్దిగా గింజ కడుపు అయిపోతుంది. కానీ ఈ అయితే మనకి
ఆడపిల్లలే పోస్తారు.
ఏంట్రా నువ్వు?
ఈ రోజు నుంచి ఇక్కడికి అన్నం పెట్టకండి, నాతో వచ్చే నీకు పని నేర్పిస్తాను. వస్తావా? ఎందుకమ్మా?
ఉన్న మాట చెప్పేస్తున్నాను కదా, ఈడైతే మన ఇంటికాడ ఉండొద్దు.
వద్దులేమ్మా.
మీ పది మంది మంది మేము చెప్పాను.
మరి నువ్వు వైజాగ్లో పని చేస్తున్నావు కదా, తీసుకెళ్ళి అక్కడ పెట్టు, లొంగుతాడు.
ఓలో ఆయన రాడు కదా, నేను పనికి వెళ్ళే టైంకి షార్ట్ అయిపోతుండే.
రాను మేడం. ఏరే ఎందుకు వెళ్ళవరా?
ఏంటండి అది తీసుకెళ్ళను.
ఈరోజు తీసుకెళ్ళు. ఈరోజు మీ నా ఈరోజు రేపు వైజాగ్ వైజాగ్ వెళ్ళు.
అయితే
అందరికీ ఉంటుందమ్మా, ఒకరికి ఉంటుంది. అందరు పది మంది గ్రూపులో మా ఆయనకు ఒక్కడికి పెడతారు.
అమ్మా లేబర్ దొరక బోల్డ్ మంది జనాలు ఏడుస్తున్నారమ్మా, మీకేమో పనులు దొరకలేదని మీరంటారు.
అలా కదమ్మా,
నువ్వు ఊరుకో పెద్ద అయినా.
అలా కదమ్మా, ఒక మాట చెప్తాను అటు.
రెండు మాటలు చెప్పు, ఖాళీ ఉన్నాను.
మేము మేము స్టూప్ మీద వెళ్తున్నాం, మా ఊళ్ళో వాళ్ళు స్టూప్ మీద వెళ్తున్నాం. ఒక రోజు నా పని లేకపోతే నేను పంపించాను పంపించాను నేను పని నుంచి వచ్చి డబ్బులు ఇంటికి ఇచ్చుకోను. వీడు పని నుంచి వచ్చి డబ్బులు ఇవ్వకుండా వీడు ఇటు సంగరిచ్చాడు.
ఇంట్లో వాళ్ళతో మాట్లాడకుండా
పెద్ద అయినా ఏదైనా కానీ ఇప్పుడు మీ ఇంటి ఆడది ఆరోగ్యం బాగాలేక, ఒక్క నిమిషం ఆగు, ఏదైనా ఇంటికి వెళ్ళాలే ముఖ్యం.
సరే అండి, అంతే కదా,
ఆడావిడ ఆరోగ్యంగానైనా ఉండాలి, స్థిరంగానన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి పడిపోయినా కూడా ఇంట్లో పరిస్థితులు ఇలాగే ఉంటాయి.
అంతేలేండి.
అది ఇక మగాడి పరిస్థితి అంటే కష్టపడి ఇల్లు డబ్బులు తేవడం వరకే. ఇల్లుని చక్కబెట్టాలి, పిల్లలకి భయం క్రమశిక్షణ రావాలంటే ఈవిడేమో గట్టి కరుద్దామంటే ఈవిడికి ప్రాణంలో, ఈవిడ ఊపిరికి ప్రాణమే లేదు.
ఒక రోజు చెప్తున్నానండి, నేను పని ఉండు మీ మార్కెట్ పని కట్టుకో పనికి వెళ్ళి వచ్చాను, వీడి మీద తవ్వాడేస్తుండు. దీని భాష ఎంత, ఆడి భాష ఎంత.
అదే అంటున్నాను. మీరు
అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు పట్టించుకోరు కదా, ఎంత తవ్వాడుతున్నారో మీకు తెలిసేది.
చుట్టుపక్కల వాళ్ళకి
నేను అనిపిస్తున్నాను.
చుట్టుపక్కల వాళ్ళకి ఏం అవసరం? నీ కొడుకు గోలకి ఊరోళ్ళకి ఏం అవసరం?
అదే అండి, మరి నేను తప్పు అనలేటి, నేను తప్పు అనలేదు కదా, నేను ఏమో మాట్లాడాను.
ఇతనికి పంపించేసిన బాగుందమ్మా.
సరే సరే ఆగు ఆగు,
మంచిగా పచ్చివా ఏమిట్రా నోరు?
ఆహా
ఎవరు రారు పెద్దయినా, నీ ఇంటి సమస్య నువ్వే చక్కబెట్టుకోవాలి.
అంతే కదా మరి
నీకు నీకు ఆకలితో ఉన్నావంటే ఏదో ఇంత తెచ్చి అన్నం పెడతారు తప్ప నీ కొడుకుని నీ కూతుర్ని అన్నీ ఏం పట్టించుకోరు. వాళ్ళకు ఉండాల్సిన సమస్యలు వాళ్ళకే ఉంటాయి. ఓకేనా? నువ్వే చక్కబెట్టుకోవాలి. నువ్వే చిన్నప్పటి నుంచి ఎటు చూస్తున్నా అనుకుని.
చెప్పి లాగండి. అలా కాదండి,
నీ పేరేంటి?
సామ్యుల్ రాజు, శెట్టి సామ్యుల్ రాజు.
శెట్టి సామ్యుల్ రాజు. పెద్ద అయితే ఏమవుతావు? మీ అన్నయ్యలాగా అవుతావా, మీ నాన్నలాగా అవుతావా? మరి ఏమవుతావు? నోట్లో మాటే రావట్లేదురా నీకు.
అది మాట రాదు.
సన్యాసరావు, నీ కూతుర్ని పంపించు. టెన్త్ చదివిందా? ఇంటర్ వరకైనా చదివిస్తాను కనీసం. ఇప్పుడు ఆ కొడుకు గురించి వదిలే, చూసుకో. ఇంత అన్నమే కదా వండి పెట్టు. ఓపుకున్నంత వరకు ఆ పిల్ల ఆవిడ ఏది చేసుకుంటుంది. పిల్ల ఆడపిల్ల భవిష్యత్తుని ఎందుకు పాడు చేస్తారు?
మీరు ఆలోచించండి. నాకు నా వంట చేసేవాళ్ళు లేరు, నీళ్ళు తెచ్చేవాళ్ళు లేరు అంటే కనీసం వీళ్ళు ఎవరు లేకపోతే ఆ పిల్లడు ఒళ్ళోనే ఉంచుతాడు కొంచెం.
అంటే నీళ్ళు నీళ్ళు కొడతాడండి.
నువ్వు పెద్ద
చెప్పేది వినవయ్యా. మీరు ఎలా రివర్స్లో మాట్లాడబట్టి పిల్లలు ఎలా తయారయ్యారు.
సరే అండి.
చేసేవాళ్ళు ఉంటే ఎవ్వడు ఒళ్ళు ఉంచడు, చేసేవాడు ఎవ్వడు లేకపోతే ఆడు కడుపుకి కాల్చుకోవడానికైనా వండుకుంటాడు కదా. రివర్స్లో మాట్లాడకండి.
అదేలేండి,
మీ ఆవిడ లేదు, నువ్వేం చేస్తావు? ఒక పూట అయితే వండుకో, రెండో పూట అయితే ఎవరో ఇస్తారు, మూడో పూట నువ్వు వంట చేసుకుంటావు కదా.
తప్పదు అది.
చేసేవాళ్ళు ఉంటే ఎవ్వరు చేయరు పని, ఏ పిల్లడు చేయడు, ఏ మొగుడు చేయడు, ఏ పిల్లము చేయదు. ఎవరు లేకపోతే ఎవరు ఆకలి కాలు చేసుకుంటారు. నాలుగు రోజులు పంపించి చూడు. ఈరోజు నీ కూతుర్ని తీసుకెళ్ళిపోతున్నాను, నాలుగు రోజులు ఉంచుతాను, ఎవరు పనులు చేయరో చూస్తాను. చూడకపోతే నేను ఇక్కడ ఏరియాలో కానిస్టేబుల్తో మాట్లాడతాను, నేను లాఠీ ఇచ్చి కొట్టించేస్తాను నేను. నువ్వు ఆవిడ రేపటి కట్ట గుండు కట్ట లేకుండా నువ్వు ఉన్నావా, నేనే వచ్చి గుండు చేసేస్తాను నేను. ఇరవై సంవత్సరాలకు నీకు ఏట్రా అన్ని వేషాలు, సరిగ్గా చదువు లేదు, ఒక పని లేదు. చూడు రౌడీ వాళ్ళగా. ఈరోజు రెండు బట్టలు సర్దుకోరా, నేను తీసుకెళ్తాను, నాలుగు రోజులు ఉంటుంది నా దగ్గర, ఓకేనా?
తీసుకెళ్ళిపో,
ఏమ్మా నీకు ఇష్టమేనా? ఆడదు కదా, ఆడపిల్ల బాగుంటుంది అని చెప్పి వెంటనే ఓకే చేస్తుంది.
తీసుకెళ్ళిపోమని నేనన్నా కండి.
ఎన్ని వచ్చారా మార్కులు?
రెండు వందల యాభై
నార్మల్ పాస్ అయ్యావా? అవునులే, ఇలాంటి పరిస్థితులు ఇంకేం చదువుతా?
మ్యాథమెటిక్ ఎట్లండి
ఏ గ్రూప్ తీద్దాం అనుకుంటున్నావు?
వొకేషనల్ తీసుకుందాం అనుకున్నాను.
నలుగురు కొడుకుల దగ్గర ఒక్క కూతురున్నా కూడా ఆ తల్లిదండ్రులు సుఖపడతారమ్మా. అది ఓ కొడుకులు కొడుకులు అంటారు కానీ కొడుకులు కన్నా తల్లులు ఏ ఎవ్వరూ సుఖపడలేదు. ఒకప్పుడేమో కొడుకులు, ఇప్పుడు కాదు కొడుకులు కూతుర్లే. సరేలే, ఇంట్లో బియ్యం ఉన్నాయా?
కొంచెం
కొంచెం ఉన్నాయి. ఓకే, మంచోడేనమ్మా మీ ఆయన?
మంచోడు.
మంచోడు కాబట్టి మిమ్మల్ని భరేస్తున్నాడు. నీకు ఏ ఏమన్నారైతే ఆపరేషన్ చేయాలన్నారా?
ఆపరేషన్ చేయాలన్నారు. మా మందులు వాడుతున్నాను, కేజీహెచ్లోకి వెళ్తున్నాను, కేజీహెచ్కి వెళ్ళి మందులు తెచ్చుకుంటాను.
మీరే వెళ్తున్నారమ్మా?
మా ఆయన చూడ
అదేలే, మీరే వెళ్ళి ఆరోగ్యం చెకప్ చేసుకొని మందులు అవి తెచ్చుకుంటున్నారు అంతేనా? మీ ఆయన నిజంగానే దేవుడమ్మా, పాపం కష్టపడుతున్నారు. మిమ్మల్ని ఏదో ఎంతో కొంత అట్లీస్ట్ ఇలా వదిలేసి మిమ్మల్ని వదిలేసి ఏమి వెళ్ళిపోయి అలాగేం చేయకున్నా కనీసం కనిపెట్టుకునైనా ఉంటున్నాడు మీ ఆయన. ఇంకంతకన్నా ఇంకా మగాళ్ళు అంతకన్నా ఏం చేస్తారులే కానీ అది.
చేయరు.
సరే, నేనైతే రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? నీ కొడుకు గట్ట అన్నం ఉండేవా? ఇక ఇక్కడ ఎవరు నన్ను తీసుకొచ్చింది ఎవర్రా, పేరేట్రా? అమ్మని. ఈ కొడుకు గట్ట నేను తెచ్చిన బియ్యంలో పప్పు ఉప్పు కానీ ఇంత చుక్క నూనె చుక్క కూడా నీ కొడుకుకేసి అన్నం వండారా ఏంటి?
అలా
వేరే తింటావరా నువ్వు? సిగ్గులేకుండా తినేస్తావు కదా. తినవు.
మంచిదండి.
ఈ రోజుకు వంద రూపాయలు తెచ్చి నీ చేతిలో పెడితే నా పూటకు అన్నం పెట్టండి. అట్లీస్ట్ వంద రూపాయలు తెస్తేనే నీకు అన్నం రాయి. ప్రసాద్, ముందు జుట్టు కట్ చేసుకో, రేపు ఫోటో రావాలి అమ్మని, రేపు ఫోటో తీసి పెట్టు. అడిగాని గుండు చేసుకోలేదు ఆడికి అన్నం పెట్టొద్దు. రేపు ఒక్క రోజుకు వదిలేస్తాను, గుండు చేయించుకో. ఎల్లుండి నుంచి నువ్వు రోజుకు వంద రూపాయలు సంపాదించి ఎవరింటికైనా వెళ్ళి పని అడుగు, అమ్మ నీకు ఏదైనా పని చేసి పెడతాను, నాకు డబ్బులు ఇవ్వండి అని అడుగు, పని చెప్తారు.
వాళ్ళు ఇచ్చిన డబ్బులు పట్టుకుని వెళ్ళిపోకు, వాళ్ళు చెప్పిన పని చేసి డబ్బులు సంపాదించుకో, సరేనా? నవ్వుతావు, నవ్వకూడదు నాన్న. ఎలా ఉన్నా చూసావు కదా నీ ఇంటి పరిస్థితి. నువ్వు ఇలా ఇలా ఉంటే ఈ వయసులో సంపాదిస్తే మీ ఇల్లు చక్కగా మేడిల్లు అయిపో నీ పాటికి కదా. మీరెందుకు ఈ పాకలో ఉండాల్సిన కర్మ ఏం పట్టింది? ఇద్దరు ఇద్దరు సంపాదించే మీ నాన్నకి తోడు నువ్వు ఉన్నావు అనుకో, మీ అమ్మకి పరిస్థితి రాకపోను కదా. ఆరోగ్యంగా ఉంటే మీకే మంచిది కదా. నీ రేపొద్దున్న నీ పెళ్ళం వచ్చింది అనుకో, కోడలికి సేవ చేయడానికి అత్త గట్టిగా ఉండాలి ఈ రోజుల్లో, లేకపోతే కోడలు ఉండదు. ఓకే, లవ్వా?
కాదండి.
అందుకేనా హెయిర్?
ఊరికనే ఏదో.
నిన్ను అడగలేదు ఆ క్వశ్చన్, వాడికి అది నీకు కాదు. ఏమ్మా ఏదో చెప్తున్నావు ఏంటి?
ఇంకేం చెప్పలేదండి, ఏం చెప్తాను, మీరు చూశారు కదా.
నువ్వు కొంచెం గట్టిగా తిను, సరేనా? కొంచెం గట్టిగా తింటే నా ఆరోగ్యం కొంచెం సెట్ చేసుకోవచ్చు. హార్ట్లో హోల్కి సర్జరీ ఆపరేషన్ చేస్తే అవుతుందట.
అప్పుడు అప్పుల్లో మందులు వాడాను, అవసరం లేదు మందులు వాడండి,
ఏమన్నారు? ఆపరేషన్ ఏమి వద్దన్నారా?
ఆపరేషన్ అవసరం లేదు.
ఆపరం పడతాను.
పడదన్నారా? సరిగ్గా తిండి తిండి
అప్పుల్లో అప్పుల్లో చేయించుకుంటే బాగుండిపోను, అప్పుల్లో మరి చేయించుకోవడానికి స్తోమత లేదు.
స్తోమత లేక వదిలేశారు. ఇప్పుడు అవ్వదన్నారా?
ఇంక ఇప్పుడు అవ్వదు, అవుతుందో అవ్వదో అడగలేదు మనం.
అవ్వదు అంటే నువ్వు సపోర్ట్, బ్లడ్ అది లేదేమో.
వెనకాల చేసేవాళ్ళు లేరు మెయిన్.
అదే చూసేవాళ్ళు, నువ్వు పడుకుని ఉంటే చూసేవాళ్ళు ఉండాలి, టైంకి మందులు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఏం కాదులే అమ్మా, వాడు సెట్ అవుతాడు, నెక్స్ట్ మంత్ నుంచి వాడు సెట్ అయిపోతాడు. నీ కూతురు భారం తగ్గుద్ది, నీ ఆరోగ్యం. వీళ్ళిద్దరు తిండి నువ్వు ఫుల్గా తిను, మంచిగా తిను, రోజుకి మంచి గుడ్లు అన్ని బలమైన ఆహారాలు అన్నీ తిను.
గుడ్డే తిందండి.
తినాలమ్మా, తినిపించండి.
తిందో నాకు తినిపించినా తిందో, అది నేను చెప్తున్నాను కదా.
ఏది ఎవరింట్లో గుడ్డు ఉంది ఇప్పుడు?
మా ఇంట్లో ఉన్నాయి గుడ్లు. మా ఇంట్లో ఉన్నా.
గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయా?
లేదు, పచ్చిగుడ్డు ఉంది.
ఇవాళ పెట్టు, గుడ్లు తినమ్మా. మందులు వేసినా కూడా మీకు బలం లేకపోతే మీరు ఎప్పటికీ ఇలాగే ఉంటారు.
హాస్పిటల్లో కూడా చెప్పారండి గుడ్డు తినమన్నారు. ఇప్పటికే గుడ్డు తిందో.
తినాలి తల్లి, గుడ్లు తినాలి. అదే అది నాకు అర్థమవుతుంది. ఆ గుడ్లు తింటే నా పిల్లలకి పనికి వస్తుందని ఆవిడ ఆలోచిస్తుంది. మగ మనసు కదా నీకు అలాగే అనిపిస్తుందిలే, ఆడ మనసు కదా మాకు అనిపిస్తుంది. ఆ గుడ్లు ఉంటే నా కొడుకుకో కూతురుకో పనికి వస్తుందని ఆవిడ అనుకుంటుంది. అదే అంతేగాని ఆవిడ తిందో అంటే తినడానికి రీజన్ ఉంది. ఏంటి తినడానికి నోటికి ఏమైనా నొప్పి వస్తుందా చెప్పండి?
ఏమో ఇంకా తర్వాత మేము మాట్లాడండి.
మంచిగా తిని తల్లి, నీ కూతురికి పెళ్ళి అయ్యే వరకైనా మీరు ఆరోగ్యంగా ఉండాలి, అది దృష్టిలో పెట్టుకోండి.
ఉన్న మాట చెప్పారు కదా.
వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు, మగాళ్ళు ఎలాగైనా బతికేస్తారు. ఆడపిల్లకి మీరు తల్లి అనేది అవసరం ఉంటుంది. పెళ్ళి అయ్యి ఒక మనవడో మనవరాలు వచ్చే వరకు మీరు బ్రతికుండండి, ఆరోగ్యంగా ఉండండి, బ్రతికుండొద్దు, ఆరోగ్యంగా ఉండండి. అది మీరు బ్రతుకున్నా ఆరోగ్యం లేకపోతే వేస్ట్ అనమాట. అమ్మ కిరాణా సామాన్లు.
అమ్మ ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా, ఓకేనా? మీరు ఇప్పుడు తర్వాత అయినా చూసుకోండి, ఓకేనా? మా చీర బాగుందిరా అమ్మకి? చీర నచ్చిందా తల్లి? నచ్చకపోయినా కూడా కట్టుకోండి. పెద్దయినా టవల్ నీకు, నీకు మాత్రమే బట్టలు, లుంగి కూడా నీకే.
సరే
వాళ్ళిద్దరికి లైవ్ బట్టలు. మీరు ఉన్నారని మాకు తెలియదు, మేము వెళ్ళిపోతే వెళ్ళిపోతుంటే ఫ్యామిలీని చూపించారు, ఉన్న బట్టలతోనే మీకు సరిపెట్టాను అనమాట, ఓకేనా? నమ్మకాలు లేవు మీ మీద నాకు, ఎందుకంటే వెనకాతలు ఉన్న కొడుకు వల్ల, కానీ మీ ఆయన మీద నమ్మకం ఉంది. అందుకని నిన్ను నమ్మి నేను ఒక ఐదు వేలు అందాక మెడికల్కి ఇస్తున్నాను, మందులకి ఇస్తున్నాను. ఏమైనా కావాల్సి వస్తే అమ్మకు మందులు కొనండి, ఇంకా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే అప్పుడు నిన్ను మళ్ళీ ఎంటర్ అవుతాను, ఓకేనా?
సరే. సరే అలా.
ఐదు వేలు ఇస్తున్నాను, తీసుకోండి. నీకు అందాక మందులకి, సరేనా? నేను వెళ్ళరానా?
ఓకే
సంతోషంగా ఉండు, నీకు ఆరోగ్యం సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా, నువ్వేం వరి అవ్వకు.
ఓకే.
వెళ్ళిపోతానులే.